నమస్తే, welcome to R P seven T V news. మేడేను విజయవంతం చేయాలని ఏ ఐ టీ యూ సీ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి కడారి రాములు కార్మికులకు విజ్ఞప్తి చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చికాగో నగరంలో కార్మికుల హక్కుల కొరకు పోరాడి సాధించుకున్న చట్టాలను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తూ కార్మికులను ఇబ్బందులకు గురి చేయడం సరైనది కాదన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలో ఈరోజు సుతారి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మేడే నూట ముప్పై ఎనిమిదవ పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ ఒక్క మేడే కార్యక్రమం చికాగో నగరంలో ఎన్నో పోరాటాలు చేసి అమరులై ఎర్రగుడ్డ ముంచి ఈ యొక్క మేడే కార్యక్రమం రూపొందించుకుంటానికి మేడే కార్యక్రమం రూపొందించడం జరిగింది. ప్రధానంగా బ్రిటిష్ కాలంలో కొట్లాడి నలభై నాలుగు చట్టాలను సాధించుకున్నటువంటి చట్టాలను కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల పరిపాలనా కాలంలో పూర్తిగా నలభై నాలుగు చట్టాలను ఎత్తివేసి నాలుగు కోట్లుగా కుదించడం జరిగింది. ప్రధానంగా కనీస వేతనాల చట్టం, కార్మికులు పనిచేసే చోట ఇలా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే విధానంలో ఇలా ఎలాంటి చట్టాలు అమలు పొందుపరచక మొత్తం చట్టాలను ఎత్తివేయడం జరిగింది. కానీ టాటా, అంబానీ, ఆదానీలు రేపు భవిష్యత్ తరానికి వాళ్ళకి ఎలక్షన్లకు ఉపయోగపడతాయని పెట్టుబడిదారు వ్యవస్థకు కార్మిక సంఘాలను గుత్తగా పెట్టుబడి పెట్టడం జరిగింది కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇవాళ ఊళ్ళల్లో చూసుకుంటే నల్లధనం రద్దు చేసి మనిషికి పదిహేను లక్షలు వేస్తామన్న మోడీ ప్రభుత్వం ఎలాంటి పదిహేను లక్షలు వేయకపోగా ఇవాళ నల్లధనం బ్యాంకులలో జమ పూడ్చినాక విదేశీ నల్లధనం తెస్తున్నాం, ప్రజలకు కార్మికులకు ఉపయోగపడకరంగా ఉంటుంది, మనిషికి పదిహేను లక్షలు ఇస్తామన్న మోడీ ఇలా ప్రధానంగా బ్యాంకులలో పైసలు జమ అయినాక ప్రైవేటీకరణ చేసి పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారిన పరిస్థితి. ఇలా చూసుకుంటే గ్రామాలలో ఇలా పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ ఒక్క సంఘాలకు ఎంపీ నిధులు కానీ ఈ నియోజకవర్గ ప్రాంతంలో బండి సంజయ్ గారికి ప్రత్యేకించి మేము సంఘ భవనాలకు ఎంపీ నిధులు కేటాయించాలన్నప్పటికీ కూడా ఎలాంటి నిధులు కేటాయించక ఇలా స్వయంగా ఆయన పదవి ధోరణితో ఇవాళ ఢిల్లీ దాకా ప్రోత్సహించడానికి కోసం చూసుకొని పోయినటువంటి బండి సంజయ్ గారు ఇవాళ ఎలక్షన్ల టైంకి వచ్చే వరకు ఇవాళ మేము చేస్తున్నాం కార్మికులకు, కార్మిక ఒక సంఘాలకు అని చెప్పుకోవడం జరిగింది. ఇలా ఎలాంటి బెనిఫిట్స్ ఇచ్చిర్రు, ఎలాంటి ఇవాళ కేంద్ర బీజేపీ పెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిర్రు నియోజకవర్గ స్థాయిలో అని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా ఈ ఎలక్షన్లో ఇలా చూసుకున్నట్టుంటే మేడే తర్వాత ఇలా కార్మికులు, ప్రజలు ఎలక్షన్లలో కూడా తగిన గుణపాఠం చెప్తారని కేంద్ర బీజేపీ గవర్నమెంట్కు తెలియడం జరుగుతూ ఉంది. నూట ముప్పై ఏడవ మేడే కార్యక్రమాన్ని
విజయవంతం చేయాలి.
నూట ముప్పై ఏడవ ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని ఏఐటియుసి ఏఐటిసి కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి.
ఏఐటిసి ఏఐటిసి నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని, నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని.